ఏమైంది ఎప్పుడు నాలుగు గంటలకు వచ్చేసేదాన్ని ఈ రోజు ఏడు గంటలకు వచ్చావు ఇంటికి వచ్చేద్దామని బస్ ఎక్కి టికెట్ తీసుకుంటే కండక్టర్ గారి దగ్గర చిల్లర లేదని టికెట్ వెనకాతలు టెన్ రూపీస్ రాశారండి సర్లే దిగినప్పుడు ఇస్తారు కదా అనుకుంటే అప్పుడు కూడా చిల్లర లేదన్నారు అందుకే బస్ ఎక్కడ వరకు వెళ్తుందో అంతవరకు వెళ్ళి అక్కడ దిగి వేరే బస్సు ఎక్కి ఇంటికి వచ్చాను మీకొక్క పని కూడా చేత కదు కదా నేను స్కిన్ కలర్ చున్నీ తీసుకురామన్నాను మీరు బ్లాక్ కలర్ చున్నీ తీసుకొచ్చారు అంటే నువ్వు స్కిన్ కలర్ చున్నీ అడిగినప్పుడు నువ్వు మేకప్ వేసుకోలేవు కదే అందుకే బ్లాక్ కలర్ చున్నీ తీసుకొచ్చాను ఏమండి నాకు శాలరీ ఇవ్వండి ఇరవై ఎనిమిది వేలు ప్లస్ జిఎస్టీ ఇంట్లో పనులను ఎవరు చేసి పెడతారు నేను కాకపోతే సరే సంజయ్ ఒక చిన్న పని చేయి నేను చెప్తుంటాను ఒకటి రాస్తా ఉండు చెప్పండి నువ్వు రోజు అమెజాన్ ఫ్లిప్కార్ట్ నుండి ఆర్డర్స్ తెప్పిస్తావు కదా అదొక పన్నెండు వేల రూపాయలు రాసుకో నీకు మేకప్ సామాన్లు అవి ఖర్చులు అవుతుంటాయి కదా ఒక ఎనిమిది వేల రూపాయలు రాసుకో తినబుద్ధు అవుతుంది అని చెప్పేసి స్విగ్గీ జొమాటోలో ఆర్డర్స్ పెడుతుంటావు కదా అదొక ఎనిమిది వేల రూపాయలు రాసుకో కిట్టి పార్టీస్ అదే ఇప్పుడు కూడా రెడీ అయినావు కదా కిట్టి పార్టీకి ఒక ఆరు వేల రూపాయలు రాసుకో ఈ బ్లౌజులు మగ్గం సారీస్ అవి ఇవి అంటావు కదా అదొక తొమ్మిది వేల రూపాయలు రాసుకో లాంగ్ రైస్ అంటే నాకు ప్రాణం అంటావు కదా దానికి ఏడు వేల రూపాయలు రాసుకో ఒకసారి టోటల్ చేసి చెప్పి ఎంత అయిందో

ఇదేంటి షుగర్ ఉప్పు ఇది ఎక్స్ట్రా ఉప్పు బేకింగ్ సోడా ఇవి మీవే ఐరన్ టాబ్లెట్స్ ఇక్కడ ఉన్నాయంటే రాజ్మా మీ ఇంట్లో కిచెన్కి ఎప్పుడు వెళ్ళలేదా అంటే కూర వేసుకోవడానికి వెళ్లేదాన్ని ఓకే గూగుల్ ఎస్ హౌ కెన్ ఐ హెల్ప్ యూ పాలు పంపికుండా ఉండాలంటే నువ్వు ఫోన్ చూడ్డ పాలు చూడాలి ఆ మాట మాట మా ఆయన చెప్తేనే ఎలా పెద్ద నీ పరదేశంలో పిజ్జాలు బర్గర్లు తిని పప్పులా ఉంటావు అనుకున్నా పర్లేదు స్మార్ట్ గానే ఉన్నాం ఇక తండ్రి కొడుకులు ఇంటికెళ్ళి బాగా ఆలోచించుకుని మంచి ముహూర్తం పెట్టుకోండి ప్లాన్లు వేసుకుని వ్యూహాలు పనడానికి తాత పెట్టిన కండిషన్ బరువు కాదు బాధ్యత అయినా మంచి పని చేయడానికి ఎందుకు పెద్దమ్మా మీరు యముడా యముడంటే సినిమాలో చూపించినట్టు టీవీగా ఉండాలిగా మీరేంటి మా అలాగే ఉన్నారు ఇంకా ఏ లోకంలో ఉన్నావు నాయన మా ట్రెండ్ కూడా మారినది నువ్వు యమలోకానికి రావడానికి నీ సమయం ఆసన్నమైనది పోదాం స్వామే నాకు పెద్ద వయసు అయిపోలేదు స్వామే ఆరోగ్యంగా కూడా ఉన్నాను అప్పుడే తీసిపోతానంటున్నారేడు స్వామే పిచ్చివాడా నీ ఫోను మీ ఆవిడి చేతికి చిక్కినది నీ రహస్యములన్నీ తెలిసినవి నువ్వు ఎప్పుడు వస్తావా అని ఎదురు చూచుచున్నది ఇంకెందుకు స్వామి ఆలస్యం పోదం పదండి అడుగు ఏంటిది పోవాలి మొన్నటి వానలకు గంగ నీళ్లు ఇండళ్లకు వరదలే వచ్చింది అప్పుడు ఏం చేసిన పే ఉకు బుడుకు అని మూడు మునుగులు మునుగుతా అయిపోవు కదా ఇప్పుడు ఇదో కారు సరను నువ్వు దేని గురించి నా పెళ్లి మరి అది పెళ్లి కాని ప్రసాద్ ఇది మీ వైజాగ్ కాదు నా ప్యాలెస్ మనుషుల్ని పెట్టి కొట్టించేస్తా ఏమే బుజ్జి పండుగకు ఉండ్రాలు ఇంతగానం గట్టిగా చేస్తారు ఇది తింటే నా సగం పండ్లు తినలేవనుకో మొత్తం అయ్యే కోడిగుడ్డు ఎంత ఒక కోడిగుడ్డు ఏడు రూపాయలవా ఒక బిస్కెట్ ప్యాకెట్ ఎంత ఐదు రూపాయలవా ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇవాటు కోడిగుడ్డు రెండు రూపాయలు ఆపసి నువ్వేనా హారిక ఏంటి రాగానే కొత్త కదా అందుకని పరిచయం పని చేస్తుంటే గా ఆళ్లే పరిచయం అవుతారు పరిచయాల కోసం పనులు మానక్కర్లేదు ఇంత ముందు పనిచేసావు ఏజెన్సీలో ముద్ర అంటే మంచి కంపెనీగా ఎందుకు మానేసా నిద్రపోతున్నా అని తీసారా చైర్మన్ గారు పిలిచారని వచ్చాను వాచ్మెన్ గారు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతావా పిలవగానే వచ్చేయడానికి ఇది పేరంటం కాదు ఉద్యోగం ఎక్కడ కూర్చోవాలో ఆవిడని అడుగు ఏం చేయాలని అని సొంత తెలివితేటలు వాడుకో ఏమైంది సంధ్య ఇంత రాత్రైనా ఇంకా వండుకోలేదు అస్సలు నిద్ర పడతలేదు తెలుసా పొద్దున ఆన్లైన్లో ఒక డ్రెస్ చూసినా అది రేట్ ఎక్కువ ఉంది అని చెప్పనని ఆర్డర్ పెట్టలేదు కానీ నా కళ్ళల్లో మొత్తం ఆ డ్రెస్ అదే సంధ్య కనీస నేను ఆర్డర్ అది ఆర్డర్ పెట్టే ముందు సైజు కనుక్కోండి అరే నిద్రగోళం సైజు ఉంటుంది అబ్బా చిన్న సైజు ఉంటుంది దాని సైజ్ కనుక్కోవడం ఎందుకు ఎక్స్పెక్ట్ చేశాడు కమర్ కమర్ నో నో నాకు ఒక ఇరవై రకాల గుడ్లు చేయడం వచ్చు ఇరవై రకాల గుడ్లా ఓన్లీ కోడి గుడ్డుతో అన్ని కోడి గుడ్డుతో అన్ని రకాలు చేస్తుంది మరి అదే నా టాలెంట్ అమెరికాలో నేర్చుకుంది ఇది ఒకటే ఫాస్ట్ గా అయిపోయే గబగబా అయిపోయేది అదొకటే సో ఆమ్లెట్లు చాలా రకరకాలు చేస్తాను హలో అల్లుడా ఆ చెప్పమా నీ బామ్మారికి పిల్లం చూడగా ఉదాము నువ్వు దా నేను రాను మామా మీరే పోయి రాండి నువ్వెందుకు రావు నాకు పిల్లను సెలెక్ట్ చేసుకోడు రాదు నేను సెలెక్ట్ చేసుకున్నదే మంచిది మంచి గాలి కన్నా వేగమైంది ఏమిటి మనసు మనసు ఆలోచన జ్ఞానం ఉన్న జంతువు మనిషి మనిషికి ఉండకూడదు అహంకారం ఉండాల్సింది మమకారం దుఃఖానికి కారణం కోరి మనిషి ఏ దానాన్ని నిలబెట్టుకోగ్దా మనిషి సుఖంగా ఉండేది ఎప్పుడు మరణ నీ వాన సల్ల గుండా పొట్టు పట్టు కొడుతుంది సల్లి పెడుతాది పేళ లేని పోయి పేళలు లేవు పల్లీలు లేవు అరే ఉన్నట్టు నీ గొంతు అంత మంచిగా వచ్చింది అబ్బా నిజమా ఒక పాటవాడన్నా ఏ ఒక్క పాటవాడే అంత మంచిగా ట్రైన్ల అమ్ముకునే అంత మంచిగా వచ్చింది అమ్మా ఎవరన్నా ఉన్నారా అమ్మా ఏంది అమ్మా చందా అమ్మా చందా వాళ్ళు ఇది కదా పక్కది గణేష్ చందా గణేష్ వాళ్ళు ఎంత కలి వినాయకుడు చందా అమ్మా వినయ్ చందా అంటున్నావు కదా మరొకళ్ళు కదా వాళ్ళు బాగా పోయి సాధారణంగా ప్రతి మగాడి విజయం అనక ఒక ఆడది ఉంటుందంటారు కానీ ప్రతి ఆడదాని విజయం అనక ఒక మగాడు ఉంటాడని ఎవ్వ చెప్పలేదు బట్ నేను చెప్తున్నాను చేతి వంట మంచి మా అత్త చేతి వంట సేమ్ విట్ ఉండేదే మా మామ సన్యాసిలా కలవక ముందు మా అత్త చేతి వంట తిన్నాడు మా మామ సన్యాసుల కలిసి సేమ్ అసౌంట వంట ఇప్పుడు నేను తింటానా మరి నేను కూడా కలుతానంటావా కళ్యాణి అమ్మ ఫోన్ చేసింది నీతో మాట్లాడతానికి ఇప్పుడు నేను ఫోన్ మాట్లాడే పరిస్థితుల్లో లేనండి ఫోన్ చోలో పెట్టుకుండిన తల బద్దలయ్యేటట్టుంది అమ్మా సరే ఆ అత్తయ్య మీ అమ్మాయా మీ అమ్మాయి మామనా హలో అమ్మా ఏం చేస్తున్నా ఏం కోరండ ఆవన చూడండి మీరు నన్ను భరించాలి ఎలా భరిస్తారో ఏం చేస్తారో మీ ఇష్టం కానీ నన్ను భరించాలి దేవుడు నన్ను భరించడానికే మిమ్మల్ని పుట్టించాడు అర్థమైందా <coughs> <laughs> బాగ్యా టిఫిన్ అయిందా ఇంకా చేయలేదు ఏం చెయ్యమంటావు అట్ట రవ్వట్ట పెసరట్ట కొబ్బరట్ట అటుకులట్ట బియ్యమట్ట బియ్యపట్ట పుల్లట్ట ఉక్కుమట్ట ఎగ్గట్ట వేయాలే చెప్పు నువ్వు చెప్తుంటే నోరంత ఊరి కడుపు అంత ఉబ్బు ఏదో ఒకటి చెయ్యి చెట్న అయితే కమ్మ ఉండాలి చెప్తాను ఎల్లిపాయ చట్న ఉల్లిపాయ ఎండు ఎండనిరపకాయ చట్న కొబ్బరి చట్న మినప చట్న పల్లెల చట్న అనుగపప్పు చెట్న గుమ్మడి చెట్న శనగపి మునిగాకు చెట్న కళ్యాణ ఏదన్నా ఒకటి చేసుకుని నీ మీద పెట్టుకో నేను పెట్టుకోవాలి లేట్ అయితే సాయంత్రం రాంగ బజ్జీలు అప్పడం బజ్జా అరటికాయ బజ్జ ఉల్లిపాయ బజ్జ బీరకాయ బజ్జా టమాటా బజ్జ ఆలుగడ్డ బజ్జ బ్రెడ్ బజ్జ వంకాయ బజ్జ మిరపకాయ బజ్జ ఉమ్మడికాయ బజ్జ దోసకాయ బజ్జ ఏ బజ్జీదే వాళ్ళు చెప్పే బుజ్జి నమస్తే మేడం నమస్తే కూర్చోండి చెప్పండి మేడం మా బిడ్డ చిన్నగా ఉన్నది మీ స్కూల్లో జాయిన్ చేసుకోండి ఆ జాయిన్ చేసుకుంటాం మీ బిడ్డ ఎన్ని ఏళ్ళు అంటే ఎల్కేజీ వేయాలి ఫీజు ముప్పై వేలు ఉంటుంది ఇక మిగతా ఖర్చులు అంటే చాలా ఉంటాయి మిగతా ఖర్చులు అంటే పిల్లకు స్కూల్ డ్రెస్ అది మేమే ఇస్తాము పైసలు కట్టాలి మరి కూడా ఇస్తాము పైసలు కట్టాలి మరి పిల్లకు టై బెల్ట్ టై బెల్ట్ కూడా మేమే ఇస్తాం పైసలు కట్టాలి మరి బుక్స్ బుక్స్ కూడా మేమే ఇస్తాం పైసలు కట్టాలి మరి ఐడి కార్డు ఐడి కార్డు కూడా మేమే ఇస్తాం పైసలు కట్టాలి మరి చదువు మీరు బయట ట్యూషన్ చెప్పించుకోవాలి బయట ట్యూషన్ చెప్పించుకోవాలి మంచి పద్ధతి కాదు కొంచెం మీ అడ్రస్ చెప్తారా నాకు తెలియదు ముందర పోయి అడగండి ఇప్పుడు ఇప్పుడు చెప్తారా అమ్మా రోజు ఇంట్లో తిని బోర్ కొడుతుందమ్మా ఈరోజు బయట తింటాను ఇంకా ఏమైనా బయట సల్మా మా ఫ్రెండ్ శాస్త్రి వస్తున్నాడు వాడికి అసలుకే బిల్డప్ ఎక్కువ వాడి ముందు నువ్వు కూడా బిల్డప్ కొట్టాలి హాయ్ సలీం ఎలా ఉన్నావు బాగున్నాను ఏంటి మన ట్రైన్ ఎండ్లో ఉండిపోయింది తాళాలు ఇవ్వండి గొడవలో పెట్టిస్తాండి మన హెలికాప్టర్ బాగా తిప్పు పట్టిసిందని ఇనుప సామాన్ లోడికి వేస్తానండి నేను బిల్డప్ కొట్టమని బిల్డప్ మన ఎదురింటి ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ తో ఏదో పనుందని బయటికి వెళ్ళారంట మన ఆవిడ ఈ రోజు మిమ్మల్ని వచ్చి వాళ్ళ ఇంట్లో పడుకోమంది ఇలాంటి సమయాల్లోనే కదండి ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి వెళ్ళి పడుకుంటాను అక్కడ తాళాలున్నా తీసుకొని వెళ్ళండి తాళాలా తాళాలేంటి అతను ఆఫీస్ పని మీద బయటికి వెళ్ళారని ఆవిడ వాళ్ళ పుట్టింటికి వెళ్ళిందండి అందుకే మిమ్మల్ని ఈ రోజు రాత్రి వాళ్ళ ఇంట్లో పడుకోమంది ఏమండి మన పెళ్ళిళ్ళు పది సంవత్సరాల్లో పాతగా అయిపోయిందని మీకు నచ్చినట్టుగానే సోఫా సెట్ మార్చారు డైనింగ్ టేబుల్ మార్చారు ఫ్రిడ్జ్ మార్చారు అవును ఆఖరికి మీకు ఇష్టంగా కొనుక్కున్న కూడా మార్చారు పాతది ఇంకేమైనా మార్చేది ఉందండి పాతదా